ఏమ్రా రామంజీ, ఏం ఈరోజు లేట్ అయిండది? పిసుకులే.
ఏమన్నా వీరన్నా, భోంచేసిరా?
తింటిరా, గిట్టుబాటులో సద్దిబువ్వ ఉంటే తినొస్తి. నువ్వు మేస్తివే లేదేమన్నా మేత?
లేదన్నా.
తినేదేమో తినింటావు, మరి ఏం తినలేదు
లేదన్నా, నీ పరిస్థితి నాకు కూడా వచ్చిందన్నా.
తప్పదు.
ఏమన్నా అర్ధమంగినే వేసుకున్నావు నువ్వు?
ఏం లేదురా, అప్పుడంటే మీ సౌకారమ్మ ఉండే తొడుగుతాండే. ఇప్పుడు అన్నీ నాకు నేనే తొడుక్కోవాల్సి వస్తుందిరా. ఏయ్, ఎవరులే వాడు భూమికి జానుడు ఉన్నాడు, ఇట్లా పోతున్నాడు?
రాజు అన్న.
వాడిని ఇట్లా పిలిచు.
నా రాజు అన్న, ఇట్రా, అన్న పిలుస్తున్నాడు. ఏ రాజు, ఇక్కడ రా, అన్న పిలుస్తున్నాడు.
ఏమైందిరా?
నా ఏం లేదన్నా, బువ్వ తినేకి పోతున్నాను ఇంటికి, ఆ రొంత ఆలోచన చేసుకుంటూ పోతున్నాను.
వారే, వారే, వారే. ఏ, ఇంతలో మంది పాకులాడుకుంటా, దేకులాడుకుంటా ఈడే కూర్చున్నాం మేము. నువ్వు అంతలో చింత పెట్టుకొని అసలు నీకు వచ్చిన కష్టం ఏందో చెప్పు పాపం, మేమంతా ఉన్నాం ఈడే, ఇట్లే తీర్చేస్తాను నీ కథ ఏందో.
చెప్పు.
నా ఏం లేదన్నా, నేను ఇంటికి పోతున్నాను. నా పెళ్ళాంతో ఉడుకు బువ్వ చేపించుకొని తినాలా, లేకపోతే సద్దన్నం తినాలా, అదే ఒక చింతనా నాకు, వేరేదేం లేదు.
ఏంపా రామంజీ, ఇంటివేంపా? ఏమరా ఇంటివే? కాదురా, ఇప్పుడు ఆమెకి మూడు ముళ్ళు కట్టి 7 అడుగులు చుట్లు తిరిగి తీసుకొని వచ్చింది ఏం సద్దిబువ్వ తినేకెళ్ళే నువ్వు? ఏలే?
మరి ఏం చేయాలి?
మన ఊర్లో ఎవడైనా పెళ్ళాం భయపడి సద్దిబువ్వ తింటాడంటే మన మర్యాద ఏం కావాలా? ఇంతలా పెద్ద మనుషులే.
ఏ, పెద్ద మనిషికి మర్యాద ఏం కావాలా?
అంగే చెప్తా, అంగేలే.
ఏం చేయాలన్నా ఇప్పుడు? ఏం చేయాలన్నా?
కాదా? పెళ్లి చేసుకొని వచ్చింది, అది మన కాళ్ళ దగ్గర కుక్కిన పేనులాగా పడి ఉండాలి అదే. మొగుడు వస్తున్నాడంటేనే ఉడుకుడుకు బువ్వ వంచి తీసుకొని వచ్చి పెట్టాలా. ఏయ్, ఇంకోసారి సద్ది బువ్వ ఊసేత్తొద్దు. పో. తర్వాత ఏమన్నా కానీ నేను చూసుకుంటా.
చూసుకుంటారా?
పో.
పెట్టించుకో.
ఉడుకుడుకు బువ్వ తిను.
సరేనా, అట్లే.
తగ్గొద్దు.
పో.
చెప్పురా లే, ఏ చేనుకు మందు కొట్టొస్తారా లేదా? తా, తా, మిమ్మల్ని నమ్ముకుంటే ఇదే ఆటే చూడరా.
అన్నా.
ఏ రాజు.
అన్నా, చెప్పనా?
ఏరా రాజుగా, ఈరా సంగతి ఏమన్నా అగ్గా మాట్లాడుతుంటివా?
నా లేదన్నా, నేను పోతున్నా, నేను అన్నం తిందామని పోతుంటే వీరాస్వామి పిలిచే, ఏ ఎక్కడ పోతున్నావు అంటే, నా పెళ్ళాంతో ఉడకన్నం చేపించుకొని తినాలా, లేదా సద్దన్నం తినాలంటే, ఏయ్, ఏంద్రా ఉడకన్నమే, దాన్ని మెట్టతో కట్టి కాల్చిందంటే ఉడకన్నమే చేపించుకొని తినంటున్నా.
నే వాడు కూతురికి నింటే గినా, వానగర్ల సంసారాలు లేకుండా ఎట్లా పోతాయా? తిక్కనేలా. లే రాజుగా, పెన్లాము ఉడుకుబువ్వ పెడితే ఉడుకుబువ్వ తినా, సద్దిబువ్వ పెడితే సద్దిబువ్వ తినా. దో, రెండు లేకుంటే గంజి పోస్తే గాని తాగి సంసారం చేసుకో. దో, వాడు పచ్చని సంసారాలకు నిప్పులు పోసేవాడు. వాని కూతురు ఉన్నావనుకో, సంసారం నాశనమే ఇంకా.
అనుకో, నిజమే, అదేం నిజమే నువ్వు.
అనైనా మక్కాలు చూసినావా? ఒకడన్నా కానీ పెండ్లాంతో బువ్వ చేపించుకొని తినా, సంసారాలు చేసిన.
దా, సంసారాన్ని సంకనాకిపోయి కట్ట కూర్చొని పచ్చని సంసారానికి నిప్పులు పోసే పనులు చేస్తుంటారు నాయనలో.
నిజమే, నువ్వు ఆలోచన చేస్తుంటే అదే ఎట్లా ఉన్నట్లుంది నాయన, అదే పని చేస్తున్నారు.
ఆ దావంటే పోతురా రాజుగా నువ్వు ఇంకా?
అస్సలు పోనా, వాడు కనపడితే అస్సలు పోనా కదా. దావేం ఈ దావే కదా, యా దావలో కనపడితే నేను పక్కన పోతా.
కరెక్ట్ రా, నువ్వు తెలివైన వాళ్ళే. తెలివైన.
అర్థమైపోయింది, నువ్వు ఈ నాయనలు ఎందుకు కూర్చున్నారు నాకు అర్థమైపోయింది.
రైట్ పో.
ఏమన్నా వీరన్నా, రాజుగారికి అట్లా చెప్తివి, పెళ్ళాం కొట్టన్న కొట్టినే.
అవునన్నా, ఏం అట్లా చేసినావు ఆయన రాజు అని?
కాదురే, ఇప్పుడు మనం ఈడ కట్ట కూర్చొని, మన పాటికి మనం ఉంటే వాడు మనల్ని చూసుకోకుండా పోతాడా? ఇంకో విషయం చెప్తా, మన ఊర్లో వీడొక్కడే ఉత్తమ సంసారం చేస్తాండేదే. ఏం మన సంసారాలన్నీ రోడ్డుకి పడినా వీడే బాగా ఉడుకుడుకు తింటాడట. అందుకే చెప్తా, ఇప్పుడు చూడు, వీని సంసారం కూడా పీక్తది ఇంకా.
సంసారం
ఏయ్, పోవాలనా? కూర్చో, కూర్చో.
అన్నా, సాయిబాబా గుళ్ళో పెరగన్నము చిత్రాన్నం పెడుతున్నారన్నా.
పోదాం పోనా?
ఊర్లో పని మర్చిపోయినాను. లే, పాలే, పాలే, టైం అవుతుంది, పాలే. పా, గుడికి పోంపా, తినేకి పా. ఫ్రెండ్స్, ఈ వీడియో మిమ్మల్ని అందరినీ సరదాగా నవ్వించడానికి. మీరు కూడా పెళ్ళాం ఏది పెడితే అది తినాలా, అది ఇది అంటే మాలాగా సాయిబాబా గుళ్ళకి, ఆ గుళ్ళకి, ఈ గుళ్ళకి పోయి తినాలి అంతే. మా వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి.
అనుభవం అయినట్టుంది.
ఇప్పటికే గుళ్ళోనే కదా తింటున్నాను. ఓకే.